బాలీవుడ్ వివాదాస్పద నటి Swara Bhaskar X ఖాతాను శాశ్వతంగా సస్పెండ్ చేసింది ఎక్స్ యాజమాన్యం. రిపబ్లిక్ డే విశేష్కు కాపీరైట్. Swara Bhaskar జనవరి 26న రిపబ్లిక్ డే విషెస్ షేర్ చేసింది. ఇది కాపీ ఉల్లంఘనకు వస్తుందని యాజమాన్యం ఆమె ఖాతాను సస్పెండ్ చేసింది. అయితే తన ఖాతాను శాశ్వతంగా బ్లాక్ చేయడంపై ఇన్స్టాగ్రామ్లో స్పందించిన స్వర రిపబ్లిక్ డే విషెస్ చెప్పడమే తప్ప ఇందులో కాపీరైట్ ఉల్లంఘన ఏంటి అంటూ నిలదీస్తున్నారు. స్వర తన ఎక్స్ ఖాతాలో గాంధీ నినాదం రిపబ్లిక్ డే విషెస్ పోస్ట్ చేశారు. ఈ పోస్టులో తప్పేముందని, నేను చేసిన నేరమేంటని స్వర ప్రశ్నిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు వెల్లడించాలని ఆమె డిమాండ్ చేశారు. బాలీవుడ్ వివాదాస్పద నటి Swara Bhaskar X ఖాతాను శాశ్వతంగా సస్పెండ్ చేసింది ఎక్స్ యాజమాన్యం. రిపబ్లిక్ డే విశేష్కు కాపీరైట్. Swara Bhaskar జనవరి 26న రిపబ్లిక్ డే విషెస్ షేర్ చేసింది. ఇది కాపీ ఉల్లంఘనకు వస్తుందని యాజమాన్యం ఆమె ఖాతాను సస్పెండ్ చేసింది. అయితే తన ఖాతాను శాశ్వతంగా బ్లాక్ చేయడంపై ఇన్స్టాగ్రామ్లో స్పందించిన స్వర రిపబ్లిక్ డే విషెస్ చెప్పడమే తప్ప ఇందులో కాపీరైట్ ఉల్లంఘన ఏంటి అంటూ నిలదీస్తున్నారు. స్వర తన ఎక్స్ ఖాతాలో గాంధీ నినాదం రిపబ్లిక్ డే విషెస్ పోస్ట్ చేశారు. ఈ పోస్టులో తప్పేముందని, నేను చేసిన నేరమేంటని స్వర ప్రశ్నిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు వెల్లడించాలని ఆమె డిమాండ్ చేశారు.